అధ్యక్షత వహిస్తున్నట్టు దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా కేఎల్ మహేంద్ర సోషల్ స్టడీ సర్కిల్కి చీఫ్ గెస్ట్గా వచ్చినట్టు రియాజ్ గారు, స్టేట్ లైబ్రరీ పరిషత్ చైర్మన్, అదేవిధంగా సోము మల్ల గారు, మన రాష్ట్ర నాయకులు విఎస్ బోస్ గారు, శంకర్రావు గారు, అదేవిధంగా ఈసీఐఎల్ హెచ్సిఎల్ సంబంధించిన సీనియర్ నాయకులు మరియు కామ్రేడ్స్. మన ఏదైతే ఈ బిల్డింగ్ ఉందో దీనికి మన జనాలకి, ఎస్పెషల్లీ యూత్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాళ్ళు ఈ యొక్క బిల్డింగ్లో ఉన్న ఒక సోర్స్ని, రిసోర్స్ని ఏ విధంగా మనం ఆప్టిమమ్ యూటిలైజేషన్ చేయాలని, ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఎట్లా చేయాలని మనం ఆలోచిస్తుంటే, ఈ పెరుగుతున్న కాంపిటేటివ్ వరల్డ్లో, అంటే అన్ని చోట్ల చూసినా కాంపిటీషన్ ఎక్కువ ఉంది. సో వీళ్ళకి మనం ఏం చేయగలుగుతాము, సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం ఏం చేయగలుగుతామని అన్నప్పుడు మనం ఇక్కడ ఒక సోషల్ ఏదైతే స్టడీ సర్కిల్ పెడితే బాగుండదు అన్న ఒక ఉద్దేశము, ఒక ఆశయము ఏర్పడింది. సో ఆ ఒక్క డైరెక్షన్లో వర్క్ చేస్తుండగా మన ఎస్పెషలీ మన బోస్ గారు, దామోదర్ రెడ్డి గారు, శంకర్రావు గారు, ఇక మిగతా వాళ్ళంతా కలిస్తే మనం ఎందుకు ఇక్కడ ఒక స్టడీ సర్కిల్ పెడితే బాగుంటుంది, దాంతోపాటు మన యంగ్స్టర్స్ ఎవరైతే మన కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ తీసుకో అఫోర్డ్ చేయలేని వాళ్ళకి ఇది ఒక చాలా యూస్ఫుల్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క సంరంభాన్ని ప్రారంభించి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. సో దీని వెనకాల పనిచేస్తున్న పనిచేసిన మన దామోదర్ రెడ్డి గారికి, బోస్ గారికి, అదేవిధంగా మన ఎన్ఎఫ్సి ట్రేడ్ యూనియన్ అందరికీ ఈ ఏదైతే సపోర్ట్ వాళ్ళు ఎక్స్టెండ్ చేశారో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా మన రియాజ్ గారు మాట్లాడుతూ చక్కగా చెప్పారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ ఏ సబ్జెక్ట్ చేయాలి, కాన్స్టిట్యూషన్ చదవాలి, బీఏకి సంబంధించి చదవాలి. అదేవిధంగా మన మల్లపల్లి లక్ష్మయ్య గారు చెప్తూ ఒక విషయం కూడా చెప్పారు. ఎందుకంటే ఈరోజు మనం వచ్చి డిజిటల్ డిజిటల్ వరల్డ్లో ఉన్నాము, అంతా డిజిటలైజ్ అయిపోయింది. సో మనం దీనికి కావాల్సిన కంప్యూటర్ సిస్టమ్ కూడా పెడితే బాగుంటుంది అని. సో టైం టు టైం మనం అప్గ్రేడ్ చేయడానికి, అంటే ఒక నీడ్ బేస్ని చేసి మనం అప్గ్రేడ్ చేయడానికి పూర్తిగా మనం ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మనకి రియాజ్ సార్ చెప్పడం జరిగింది, మనకు కావాల్సిన ఏదైతే కాంపిటేటివ్ బుక్స్ అన్ని అందజేస్తామని సార్కి దాని గురించి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో ఇంకొకటి ఏంటంటే మనం ఈ ఏరియాలో ఇది పెట్టాం కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇది పెట్టడం ఒక్కటైతే దీన్ని మనం మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలి. అందరికీ మనం ఏదైతే ఇక్కడ గ్రంథాలయం పెట్టామో, స్టడీ సర్కిల్ పెట్టామో, మన సర్కిల్లో మనం వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, దీన్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇది ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వరకు, అంటే నాలెడ్జ్ షేరింగ్ అనేది దానికి ఒక ఏజ్ లిమిట్ లేదు, యంగ్స్టర్సే కాదు, చదువుకోవడానికి స్టడీ ఎవరైతే ఎవరైతే నాలెడ్జ్ షేర్ చేసుకోవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో దానికి అది ఒక ఏజ్ లిమిట్ లేదు. ఎవరికైతే మనం ఈ- ఒక్కోసారి దీన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత దీని యూటిలైజేషన్ కూడా కావాలి. సో అందరికీ మనం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. దీన్ని రాబోయే రోజులో ఇంకా దీన్ని ఇంకా మరీ ఎత్తున తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దామోదర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you Sree Narayan గారు. కమర్స్ ఈ బిల్డింగ్.